ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నిట్రాజెపామ్ 10 mg అనే మత్తు పదార్థానికి సంబంధించిన డైజెపామ్కు నిద్రకు సంబంధించినటువంటి టాబ్లెట్లు 2010 టాబ్లెట్, వీటి బరువు సుమారు 1 కిలో 140 గ్రాముల చిల్లర ఉంటుంది. ఈ టాబ్లెట్ 10 mg అంటే చాలా డేంజరస్ డ్రగ్ ఇది. ఇది మత్తు కోసం గంజాయి మరియు ఇతర కొకైన్ ఇలాంటి మత్తు పదార్థాలతో పాటు ఈ టాబ్లెట్ ఒకటి రెండు వేసుకుంటే వాడు నిద్రమత్తులో అదేవిధంగా అన్కాన్షియస్గా డ్రౌజినెస్తో అదే ఉంటా ఉంటాడు. యువత ఇలాంటి మత్తు టాబ్లెట్లకు బానిసలై ఇట్లాంటి NDPS పదార్థాల కిందకి వస్తాయి ఇవి. ఈ డైజెపామ్ కానీ అల్ఫాజోలం కానీ ఇలాంటి నెట్రజెపామ్ కూడా దాని కిందకే వస్తుంది. ఇలాంటి టాబ్లెట్లు వేసుకొని మత్తు బారిన పడి యువత వారి జీవితాలను నిర్వీర్యం చేసుకోవద్దు. సో ఇట్లా ఈ 2010 టాబ్లెట్లతో పట్టుబడ్డ వ్యక్తిని అరెస్ట్ చేసి NDPS చట్ట ప్రకారం అతన్ని రిమాండ్ పంపించడం జరుగుతుంది. కాబట్టి యువతకు మరొకసారి విన్నపం ఏంటంటే మత్తు బారిన పడకండి. మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటుగాను గౌరవ ముఖ్యమంత్రి సూచనల మేరకు మీరు మత్తుకు దూరంగా ఉండాలి. ఇలాంటి టాబ్లెట్లు కానీ గంజాయి కానీ ఇతర డ్రగ్స్ కానీ ఎవరైనా ఈ శంషాబాద్ స్టేషన్ పరిధిలో అమ్మినట్టు సమాచారం ఇచ్చిన వారిని ఉక్కుపాదంతో ఆ క్రైమ్ను అరికట్టడానికి మా ఎక్సైజ్ సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. Thank you.
వస్తుంది సార్.
ఫోటో తీసాం ఒకటి.
ఫోటో వీడియో రెండు తీసిన సార్ ఇలానే.
ఫస్ట్ ఒక ఫోటో తీసి తర్వాత లైట్గా వీడియో తీసి దగ్గర తీస్తాను. ఇది చూడు మెయిన్.
ఇలా రా. మెల్లగా జూమ్ చేయి.
సార్ ఫోన్ చేద్దా సార్?
అది.